Happy Doctors Day to all the medical fraternity, to my colleagues. నా సహద డాక్టర్స్కి అందరికీ డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు. డాక్టర్స్గా మనం ఒక రూట్ లెవెల్ వర్కర్స్గా హెల్త్కి మనం చేస్తున్న సేవలు అసలు అందరూ అభినందించదగినవి. అట్ the same time మనం ఇంకా జబ్బు వచ్చాక పేషెంట్ చూడటం కాకుండా we should work for the wellness of the community. అంటే వ్యాధి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఒకవేళ వ్యాధి వస్తే వ్యాధి ముదరకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అండ్ దీర్ఘకాలిక వ్యాధులు బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటివి అండ్ కొలెస్ట్రాల్ ఇలాంటి జబ్బుల్ని మొదటి దశలోనే గుర్తించి వాటికి సరైన వైద్యం అందిస్తే ఫ్యూచర్లో అలాంటి కేసెస్ హార్ట్ అటాక్స్ కానీ బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ ఇంకా వేరే జబ్బులు రాకుండా కూడా మనం రూట్ లెవెల్లో కొన్ని జబ్బుల్ని గట్టిగా మేనేజ్ చేస్తే ఫర్దర్గా వాళ్ళ హెల్త్ అనేది పెద్ద ప్రాబ్లం రాకుండా చిన్న ప్రాబ్లంలోనే వాటిని ఆపేస్తే బాగుంటుంది. We should work for the wellness of the community. వ్యాధి వచ్చాకంటే కూడా వ్యాధి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వ్యాధి మొదటి దశలోనే దాన్ని ఎంతవరకు ఎలా కంట్రోల్ చేయాలన్న దాని మీద ఎక్కువ కృషి చేస్తే ఒక మంచి వెల్ కమ్యూనిటీకి మనం తోడ్పడిన వాళ్ళు అవుతాము. సో ఈ డాక్టర్స్ డే సందర్భంగా మనందరం ఒక ఓత్ తీసుకుందాం. Not treat disease, we will prevent disease. Jayati Hospital, Narasaraopet, Kota centre కొత్తగా ప్రారంభించబడిందండి. And I'm MD general medicine. గత 10 సంవత్సరాలుగా గుంటూరులో ప్రాక్టీస్ చేస్తున్నాను. జయతి హాస్పిటల్ తరపున మన నరసరావుపేట డాక్టర్స్ అందరికీ కూడా I wish all the best and we have a flourishing and successful careers.